హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. పరిశుద్ధాత్మ దేవుడు మిమ్మల్ని అందరినీ ఏలును గాక. పరిశుద్ధాత్మ దేవుడు మీకు తోడైండును గాక. పరిశుద్ధాత్మ దేవుడు మీకు సహాయం చేయును గాక. అగ్ని మండును గాక. అభిషేకం మండును గాక. ఆత్మ మండును గాక. పరిశుద్ధాత్మ సహాయము మీకు ఉండును గాక. పరిశుద్ధాత్ముడా, ఈ దినమంతా దేవుడు మిమ్మల్ని కాచి కాపాడును గాక, ఆశీర్వాదంగా మార్చును గాక. ప్రతి ఉద్యోగం, వ్యాపారాల పనులు యేసు నామంలో కలుగును గాక అని ప్రార్థన చేస్తున్నాను. పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి మహిమ దిగును గాక అని ప్రార్థన చేస్తున్నాను. మీ అందరికి ఒక్కొక్క దూత కావలి ఉండును గాక అని ప్రార్థన చేస్తున్నాను. అభిషేకం ఉండును గాక అని, ఆత్మ ఉండును గాక అని, దూతలు కావలి ఉండును గాక అని ప్రార్థన, దాసును కూడా బలపరచమని ప్రార్థన చేస్తున్నాను. అభిషేకించి ఇంకా లేవనెత్తని, ఇంకా గొప్ప కార్యాలు జరుగును గాక అని ప్రార్థన చేస్తున్నాను. సర్వాధికారి సర్వశక్తిమంతుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాం. అలాగే ఈరోజు దేవుడు మనకి ఇచ్చేటువంటి వాగ్దానము ఆది కాండము నలభై ఒకటవ అధ్యాయము నలభై తొమ్మిదవ వచనం. యోసేపు సముద్రపు ఇసుక వలె అతి విస్తారముగా ధాన్యము పోగు చేసెను, కొలుచుట అసాధ్యమాయెను గనుక కొలుచుట మానివేసెను. ఆమేన్, హల్లెలూయా. కొలుచుటకు అసాధ్యమైనదంట. సముద్ర ఇసుకరేణుల వలె పంటలు పండించాడు యోసేపు. చూడండి, ఆ పంటలు పండటానికి యోసేపు ద్వారాగా ఇజ్రాయేలు ప్రజలు కాపాడుకోవడానికి, కరువు కాలంతను పోషించబడటానికి యోసేపు ఎన్నో శ్రమలు పడ్డాడు. మనకు తెలుసు కదా, బానిస బానిస అయ్యిండు కదా. అన్నదమ్ములు కూడా ఇష్టపడలేదు, అన్నదమ్ములు కూడా చంపాలని చూశారు, అమ్మేశారు కదా. చాలా మనకు అవన్నీ తెలుసు. అయినప్పటికీ దేవుడు ఈరోజు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు మన శ్రమను, మన కష్టమును. కొంతమంది అనుకుంటారు, ఈ శ్రమల్లో నేను చనిపోవటమే మేలు, బతకకూడదు అని అనుకుంటారు. అలా అది కరెక్ట్ కాదు కదా. దేవుని చిత్తం, దేవుని మీద మనం భారం వేసినప్పుడు, మన చింత దేవుని మీద వేసినప్పుడు దేవుడే మనకు మార్గాలు చూపిస్తాడు. నువ్వు రహస్యమందున్న దేవునికి ప్రార్థన చేయి. అలా ప్రార్థన చేయడం వల్ల దేవుడు నీకు విడుదల ఇస్తాడు, సహాయం చేస్తాడు, నీతో మాట్లాడతాడు, దేవుడు నీకు సహకారం నిలబడతాడు. ఈ వాగ్దానం ద్వారాగా యోసేపు చూడండి, యోసేపును విస్తారంగా దీవించాడు. ఎందుకు? యథార్థవంతుడు, నీతిమంతుడు, పరిశుద్ధుడు. ఫరో భార్య కూడా కోరుకుంటే కూడా ఆయన తోసివేసిండు చూసారా. అయినప్పటికీ జైలు పాలైపోయిండు చూసారా. నీతిమంతులకు శ్రమలు వస్తాయి. మనం శ్రమలో కుంగిపోయిన వారంగా ఉండొద్దు. దేవుని కృప మనకు తోడై ఉంటుంది కదా. మీరు అప్పుల సమస్యల్లో పడిపోయి, లేకపోతే ఉద్యోగం లేక, లేకపోతే ఏదైనా వ్యవసాయంలో, లేకపోతే ఇంకోటి ఇంకే రీతిగా ఏ రీతిగా అయినా మీరు నష్టపోయి ఉంటే, మీరు ఏ డిసిషన్ తీసుకోవాలని మీరు ఈరోజు అనుకుంటున్నారో దేవుడు మిమ్మల్ని దీవించబోతున్నాడు. ఆమేన్, హల్లెలూయా. మీరు తీసుకున్నటువంటి నిర్ణయం బట్టి, మీరు తీసుకున్నటువంటి మరి ఆలోచన తలంపులను బట్టే దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు. లేకపోతే మీరు పిరికివారైపోతే, పిరికివారు, నరహంతకులు, వ్యభిచారులు, దొంగలు, అబద్ధికులు వీళ్ళందరూ కూడా ఎక్కడికి వెళ్తారని నరకానికి పోతారు. జాగ్రత్త, నరకానికి పోకుండా మీరు కాపాడుకోవాలంటే మీరు ఏం చేయాలి? ధైర్యం తెచ్చుకోవాలా. దేవుని దగ్గర మీరు మోకాళ్ళ మీద ఉండండి, ప్రార్థన చేయండి, అవసరమైతే ఉపవాసం ఉండండి, కన్నీళ్ళు విడవండి. చేయవలసిన కీడు పశ్చాత్తాపడుతూ ఆయన క్షమించి మీకు సహాయం చేస్తాడు. ఇదిగో యోసేపుకు వచ్చినటువంటి దీవెన ఆశీర్వాదము ఈరోజు మీరు కూడా పొందుతు పొందుకుందురుగాక. ఈరోజు ఈ వాగ్దానాన్ని బట్టి మీరు ఎటువంటి శ్రమలో పడిపోయారో, తెలియక తప్పులో పడిపోయి మోసపోయారో ఆ విషయంలో దేవుడు మిమ్మల్ని విడిపించబోతున్నాడు. మీతోనే దేవుడు ఈరోజు మాట్లాడబోతున్నాడు, మాట్లాడుతున్నాడు. ఈరోజే మీతో మాట్లాడి వాక్కు మీ దగ్గరకు వచ్చిందంటే మిమ్మల్ని దేవుడు ఏదో ఒక రీతిగా మిమ్మల్ని ఆశీర్వదించబోతున్నాడని మీరు గ్రహించి ఈ వాగ్దానాన్ని బట్టి, ఈ మాటలు బట్టి మీరు దీవించబడ్డారు. మీ ప్రయత్నాలు, వ్యర్థమైన ప్రయత్నాలు, ఈ లోకానుసారమైన ప్రయత్నాలు మానుకుని మీరు దేవుని వైపు తిరిగితే ఆయన మీ తట్టు తిరుగుతారు. మీ అప్పుడు మీరు బహుగా ఫలిస్తారు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. చూడండి, ఈ వాగ్దానం వలన చూడండి నలభై తొమ్మిది ఆదికాండము నలభై ఒకటి నలభై తొమ్మిది, యోసేపు సముద్రపు ఇసుక వలె అతి విస్తారముగా ధాన్యము పోగు చేసెను, కొలుచుట అసాధ్యమాయను గనుక కొలుచుట మానివేశారంట. అసాధ్యమైంది కొలవటానికి, జోగటానికి, అందుకనే కొలవటం మానేశారు. బహు విస్తారంగా దేవుడు చూడండి, ఆయన శ్రమలు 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 చూసారా? శ్రమలోనే మనము కుంగిన వారం కాకుండా శ్రమలోనే జయించిన ఎడల మనకు దేవుడు విస్తారంగా మనల్ని ఆశీర్వదిస్తాడు. కాబట్టి మరి ఈ విషయంలో మనం ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైనటువంటి పరలోకమందున్న మా తండ్రి, నీకు స్తుతి స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. మా ప్రభుడా, మా రక్షకుడా, నీకు స్తుతి స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఏ స్థితిలో ఉన్నారు, కష్టములు, శ్రమలు, బాధలు, ఇబ్బందులు, ఇరుకులు, తీరని రోగాలు, అప్పులు, సమస్యలు, ఏ వ్యసనాలు, గుండాట పేకాట్లు, లేకపోతే ఏ ఏ రకరకాలైన తాగుమోతులు, లేకపోతే గుట్కాలు, సిగరెట్లు, ఆరోగ్యం ఖరాబు చేస్తున్నాడు, అనేక రకాలుగా రీతులుగా కష్టాల్లో శ్రమలా ఉన్నవారితో నువ్వు మాట్లాడిన విధానాన్ని బట్టి నీకు వందనాలు ప్రభా. ప్రతి ఒక్క ఆత్మ రక్షింపబడాలయ్యా, రక్షింపబడాలయ్యా, రక్షించండి ప్రభా, కాపాడండి ప్రభా. యేసు నామములో వ్యసనాలని పోవునుగా కానీ, దురాత్మ శక్తులని పారిపోనుగాక, ఆ దుష్టులు పారిపోనుగా, దుర్మార్గులు పారిపో, దుష్టక్రియలను నాశనమైపోవును కాక అని ప్రార్థన చేస్తున్నాను. యేసు రక్తంలో కాలిపోవును కాక అని, యేసు రక్తంలో మీరు పొందిన దెబ్బతో ప్రతి ఒక్కరు స్వస్థత కలుగును గాక, విడుదల కలుగును గాక, మహిమ దిగును గాక, అగ్ని మండును గాక, అభిషేకం మండును గాక, ఆత్మశక్తి దిగును గాక అని ప్రార్థన చేస్తున్నా. ఎవరికైతే గర్భఫలం లేదు, గర్భఫలం దయచేయండి ప్రభు. ఎవరికైతే ప్రభు నాయన తండ్రి నీ వివాహం కావట్లేదు, వివాహాలు జరిగించండి.
గర్భంతో ఉన్న వారికి నాయన సులువు ప్రసవం దయచేయండి ప్రభా. ఆపరేషన్ నాయన నార్మల్ ప్రసవం దయచేయండి. యేసు నామంలో తండ్రి జరుగును గాక అని ప్రార్థన. యేసు రక్తంలో అప్పులు కాడులన్నీ విడగొట్టబడి ప్రతి కాడి వరకు కూడా మహిమతో నింపబడుదురుగా. అగ్ని మన్నును, అభిషేకమన్ను, ఆత్మ మన్నును గాక అని ప్రార్థన చేస్తున్నాను. ప్రతి ఒక్కరిని దర్శించి మహిమ పొందుకోమని, ప్రతి ఒక్కరి కార్యములు జరుగును గాక అని ప్రార్థన చేస్తూ ప్రతి ఒక్కరి మీద నీ అభిషేకమును గాక, నీ ఆత్మ ఉండును గాక, నీ దాసుల మీద, దాసురాల మీద, బిడ్డల మీద ఎక్కడెక్కడైతే నాయన తండ్రి నీ సువార్త ప్రకటిస్తుందో అక్కడ నీ ఆత్మ ప్రబలును గాక అని ప్రార్థన. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, సిలువ రక్తంలో సంపూర్ణమైన విజయం కలుగును గాక. Amen, amen, amen.